అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు జన్మదినాన్ని పురస్కరించుకుని కోరుకొండ మండలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో ఈ రోజు వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వచ్చి దేవుడు మంచి పరిపాలన, కూటమి తరపున మంచి పరిపాలన అందించాలని పవన్ కళ్యాణ్ గారి పేరిట ప్రత్యేకంగా వీర మహిళలు, అదే విధంగా ఇక్కడ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక పూజలు చేయించడం జరిగింది. అదే విధంగా అభిషేకం కూడా చేయించడం జరిగింది. సో వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే శత్రువుల నుంచి మనకి మంచి జయం కలిగించేలాగా ఆయన శక్తులన్నీ మనకి కలగజేస్తారన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రత్యేక పూజలు చేయించి పవన్ కళ్యాణ్ గారికి మంచి ఆరోగ్యాలు, అదే విధంగా శత్రువుల తరపున పోరాడడానికి పవన్ కళ్యాణ్ గారికి మంచి శక్తులు ఇవ్వాలనేసి ప్రత్యేకంగా ఆయన కోరుకోవడం జరిగింది. అదే విధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు జన్మదినాన్ని పురస్కరించుకుని మా రాజానగరం నియోజకవర్గంలో 83 గ్రామాల్లో కేకులు కట్ చేయడం, అదే విధంగా ఎవరికి తోచిన విధంగా వారైతే అన్నదానాలు కానివ్వండి, అదే విధంగా పేద ప్రజలకు బట్టలు పంచిపెట్టడం కానీ, బుక్స్ ఇవ్వడం కానీ, ఎవరికి తోచిన విధంగా ప్రతి గ్రామంలో ఇక్కడ వాళ్ళ ఇంట్లో పుట్టినరోజు అన్న విధంగా ప్రతి ఒక్కరు ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో జరిపించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా రాజానగరం మండలంలో, సీతానగరం మండలంలో ఉచిత వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా బ్లడ్ బ్యాంకులు కూడా పెట్టడం జరిగింది. ఈ రోజంతా పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకలో మేమందరం కూడా 83 గ్రామాల్లో కూటమి తరపున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజంతా కూడా పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అదే విధంగా ఫస్ట్ కార్యక్రమం ఇక్కడ దేవుడితో ప్రారంభించడం, అదే విధంగా ఇక్కడ వీర మహిళలందరూ కలిపి కూడా ఇక్కడ మొక్కలు కూడా పంచిపెట్టడం జరిగింది. అందరికీ నమస్కారం అండి. జై జనసేన, జై హింద్.